అసెంబ్లీ నియోజకవర్గం vempally గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం. vempally గ్రామ పంచాయతీ ఇది మేజర్ పంచాయతీ. దాదాపు 50,000 నుంచి 60,000 వరకు జనాభా ఉంటుంది. గత కొంతకాలంగా vempally మేజర్ పంచాయతీ సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతా ఉంది. మురికి కూపంగా తయారైంది. పారిశుద్ధ్య సిబ్బందికి, వాటర్ స్కీమ్ సిబ్బందికి, మిగతా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, గ్రీన్ అంబాసిడర్స్ వీళ్ళందరికీ దాదాపు 4-5 నెలలుగా వాళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు. పారిశుద్ధ్యం పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది. డ్రైనేజీ కాలువలన్నీ చెత్తా చెదారంతో నిండిపోయినాయి. డ్రైనేజీ కాలువల్లో పారాల్సిన మురికి నీరు రోడ్ల మీద విచ్చలవిడిగా పారుతా ఉంది. ఏరులై సెలయేరులై పారుతా ఉంది. పందులు స్వైర విహారం చేస్తున్నాయి, దోమలు వీరవిహారం చేస్తున్నాయి. నియోజక మేజర్ పంచాయతీలో అటు డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా, అతిసార వ్యాధులు విజృంభిస్తున్నాయి. నెల రోజుల ముందు ఈవో లేడు. గతంలో ఉన్న ఈవో మీద అవినీతి ఆరోపణల మీద సస్పెండ్ చేశారు. ఈఓఆర్డీని ట్రాన్స్ఫర్ చేశారు. ఈవో లేడు, ఈఓఆర్డీ లేడు. ఇన్ఛార్జిగా వేసినటువంటి అట్లూరు ఈఓఆర్డీ ఇక్కడికి ఈఓ ఈఓఆర్డీగా ఇన్ఛార్జిగా వేస్తే ఆయన రావడం లేదు. ప్రతి ఒక్కరూ భయపడుతున్నారు.